హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి చాలా సింపుల్గా చేసుకోగలిగేటటువంటి 5 రకాల ప్రసాదాలని ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వచ్చేసి పాలతలకల పాయసం ఎలా చేసుకోవాలి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం.
పాలతలకల పాయసం ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు మనం వీడియోలో చూద్దాం.
విరిగిపోకుండా ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా ఒక
గిన్నె తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పుతోటి 1.5 కప్పుల వరకు మనము బియ్యాన్ని తీసుకోవాలి. ఈ బియ్యాన్ని మనము శుభ్రంగా 1కి 2 సార్లు వాటర్ పోసి కడుక్కోవాలి. ఇలా పాలతలకల పాయసానికి మెయిన్గా కంపల్సరిగా మనము తడిపిండినే వాడుకోవాలి. ఈ తడిపిండి ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా మనము బియ్యాన్ని తీసుకొని ఈ బియ్యాన్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న బియ్యాన్ని నీళ్ళు అనేవి మనము పోసుకొని అందులో ఒక నైట్ అంతా మనము నానబెట్టుకోవాలి. ఇలా ఒక రాత్రంతా నానబెట్టుకున్న తర్వాత ఒకసారి మనకి చూడండి బియ్యం అనేవి బాగా నానిపోయి ఉంటాయి. ఇలా ఒకసారి కలుపుకొని ఈ వాటర్ అన్నిటిని వంపేసుకొని ఒకసారి మళ్ళీ వాటర్తో కడుక్కోండి. ఇలా కడుక్కున్న వాటిని ఒక జల్లెడ గిన్నె తీసుకొని అందులోకి ఈ బియ్యాన్ని అంతటిని వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన ఏమన్నా వాటర్ కనుక ఉంటే అవన్నీ కిందకి కారిపోతాయి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న విధంగా మనకి ఎక్స్ట్రా బియ్యంలో ఏమన్నా వాటర్ ఉంటే ఇలా వాటర్ అనేవి కిందకి వచ్చేస్తాయి. ఈ బియ్యంలో వాటర్ ఏమైనా ఉంటే ఇలా కిందకి వచ్చేస్తాయండి. ఈ బియ్యాన్ని మనము ఎక్కువసేపు ఆరబెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, వాటర్ అనేవి పోతే సరిపోతుంది. ఈ వాటర్ అనేవి మన కిందకు వచ్చేలోపు ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని తీసుకొని ఈ బెల్లంలో కొంచెం వాటర్ అనేవి పోసుకొని బెల్లాన్ని మనము కరగబెట్టుకోవాలి. ఇలా స్పూన్ తోటి మనం ఇలా తిప్పుతూ ఉంటే వాటర్లో బెల్లం అనేది కరిగిపోతూ ఉంటుంది. ఇలా కొంచెం మనం కనుక పక్కన పెట్టేసుకుంటే బెల్లం అనేది కరిగిపోతుంది. ఇందాక మనం వడకట్టుకున్నటువంటి బియ్యము వాటర్ అనేవి మొత్తం పోయి ఉంటాయి. ఒక 5 నిమిషాలు కనుక 10 నిమిషాలు కనుక పక్కన ఉంచేస్తే మనకి వాటర్ అనేవి మొత్తం పోతాయి. బియ్యం అనేవి మనకి ఆరిపోకూడదండి, చెమ్మ చెమ్మగానే ఉండాలి. అలా ఉన్నప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ బియ్యాన్ని అన్నిటినీ మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి మూత పెట్టేసుకొని మెత్తటి పిండిలాగా మనం మిక్సీ వేసుకోవాలి. అలా మిక్సీ వేసుకున్న దానికి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇలా జల్లెడ పెట్టేసుకొని కొంచెం కొంచెంగా మనం పిండిని ఈ జల్లెడలోకి వేసుకుంటూ పిండి అంతటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా జల్లించుకోవాలి. ఇలా పిండిని మనము జల్లించుకోవటం వలన మనకి పిండి అనేది చాలా మెత్తగా వస్తుంది. బియ్యం కనుక మనకి ఎక్కువగా ఆరిపోయి ఉంటే మనకి తడిపిండి అనేది రాదు. చూసారా, ఇలా మనం పిండి అనేది జల్లించుకున్న తర్వాత చివరిలో ఉన్న కొంచెం బరక్ బరక్గా ఉంటుంది, దాన్ని తీసేసేయండి. ఇలా తీసేసి ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసుకొని పిండి అంతటిని మళ్ళీ గనక పిండి ఉంటే ఇదే విధంగా మనము జల్లించుకోవాలి. ఇలా పిండి అంతటిని ఇలా జల్లించుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి బెల్లం నీళ్ళు ఉన్నాయి చూసారా, ఈ బెల్లం నీళ్ళని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఒక్కసారిగా వాటర్ని కనుక మనం యాడ్ చేసుకున్నట్లయితే ఈ తడి పిండికి మనకి వాటర్ అనేవి ఎక్కువ పట్టవు. కొంచెం వాటర్తోనే పిండి అనేది మనము కలిపేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాటర్ అన్నిటిని కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని ఇలాగా మెత్తగా కలిపేసుకోవాలి. ఇక్కడ కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసుకొని మళ్ళీ ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. మనము పిండిని కనుక బాగా కలుపుకోపోయామనుకోండి తాలికలు అనేవి ఇరిగిపోతూ ఉంటాయి. కాబట్టి పిండిని ఇక్కడంతా మెత్తగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కలుపుకున్నటువంటి పిండి నుంచి కొంచెం ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంత పిండిని తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోండి. ఇది ఎందుకో ఏంటనేది నేను వీడియోలో తర్వాత చెప్తాను. ఈ మిగిలిన పిండితోటి చేతికి నూనెను కానీ నెయ్యిని కానీ రాసేసుకొని ఇలా చిన్న బౌల్ లాగా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని మన చేతిలో పెట్టేసుకొని ఇలా గనక మనం ప్రెస్ చేసుకుంటున్నట్లయితే మనకి తాలికల్లాగా వచ్చేస్తాయి. మీకు ఎంత సైజ్ కావాలో అంతవరకు మనము చేసుకోవచ్చు. మరీ లావుగా ఉండకూడదు, అలా అని మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో ఇట్లా గనక మనం చేసుకుంటే తాలికలు అనేవి బాగా ఉడుకుతాయి. లోపల పిండి పిండిగా ఉండకుండా మనకి కరెక్ట్గా ఉడికిపోతాయి. ఇలా పిండితోటి మొత్తాన్ని ఇలా చేసి రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు మనం మందంగా ఉండేటటువంటి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక అర లీటర్ వరకు వాటర్ అనేవి పోసుకోండి. ఇలా వాటర్ అనేవి పోసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వాటర్ని బాగా కాగనివ్వండి. ఇలా మూత పెట్టేసుకొని తీసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకి మనకి వాటర్ అనేవి కొంచెం బాగా కాగిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ఇందాకలా రెడీగా చేసి పెట్టుకున్నటువంటి తాలికల్ని ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా తాలికలన్నీ మనకి ఈ వాటర్లో వేసుకున్నప్పుడు కొంచెం అతుక్కొని ఉన్నట్లుంటాయి, కానీ ఏమీ కాదండి. మొత్తం ఇలా వేసేసుకొని ఇప్పుడు కదిలించకుండా అంతే మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు వీటిని ఉడికించండి. ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి మన మూత ఓపెన్ చేసుకొని గరిట పెట్టి ఇప్పుడు కదిలిస్తే గనక మనకి తలకలు అనేవి ఇడిపోకుండా అలాగే ఇరిగిపోకుండా పొడి పొడిగానే వచ్చేస్తాయి. ఇలా నెమ్మదిగా ఒక్కొక్కదాన్ని ఒకటి కదిలించుకొని పెట్టేసుకోండి. ఇలా అన్నీ కదిలించుకున్న తర్వాత మూత పెట్టి ఒక 50 to 60% వరకు మనకు తలకలు అనేవి ఈ వాటర్లోనే ఉడకాలి. కాబట్టి ఇలా కదిలిప్పుకుంటూ మనం మూత పెట్టుకొని ఇలా తాలికల్ని ఉడికించుకోవాలి. మూత పూర్తిగా కనుక క్లోజ్ చేసుకుంటే మనకి వాటర్ అనేవి పైకి పొంగుతాయి. కొంచెం గ్యాప్ ఉంచుకొని మనము ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ ఒకసారి చూసుకుంటూ కనుక మనం ఉడికించేసుకుంటే ఒకసారి పట్టుకొని చూస్తే మనకి కొంచెం మెత్తగా అయిపోతున్నాయి అనుకున్నప్పుడు ఇందులోకి ఒక కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం అనేది యాడ్ చేసుకొని బెల్లము పూర్తిగా కరిగిపోయేంత వరకు ఇలా కలిపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి ఇలా బెల్లం అనేది కరిగిపోతుంది. ఆల్రెడీ మనం ఇందాక కలుపుకునేటప్పుడు పిండిలో బెల్లం వేసి కలుపుకున్నాం కాబట్టి మనకి తాలికలు కూడా చాలా తీయగా ఉంటాయి. ఇందాకలా మనం కొంచెం పిండిని పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిలోకి కొంచెం పాలు అనేది యాడ్ చేసుకొని ఇలాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వెంటనే ఒకసారి మనము కలిదిప్పుకోవాలి, లేదంటే పిండంతా బాగా దగ్గరకు వచ్చేసి ఉండలు కట్టేస్తుంది. కాబట్టి వెంటనే మనం అది యాడ్ చేసుకొని కలిదిప్పుకున్న తర్వాత ఇందులోకి స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిదిప్పుకొని మళ్ళీ స్టవ్ అనేది వెలిగించుకొని మనము ఉడికించుకోవాలి. ఇలా చేయటం వలన మనకి పాలనేవి ఇరిగిపోవు. ఒక చిటికెడు సాల్ట్ అనేది వేసేసుకొని ఒకసారి కలిదిప్పుకొని పక్క పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోండి. ఇందులో మనకి తాలింపు పెట్టుకోవడానికి కానీ ఇలాంటి ఏదైనా ఒక వీలుగా ఉన్న దాంట్లోకి నెయ్యి అనేది వేసుకొని అందులోకి జీడిపప్పు, కిస్మిస్లు వీటన్నిటిని వేసుకొని ద్వారగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పక్కన ఉడికించి పెట్టుకున్నటువంటి పాయసంలోకి వీటన్నిటిని ఒకసారి యాడ్ చేసుకొని బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని ఒకసారి పాయసాన్ని అంతటికి పట్టే విధంగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ అనేది ఆపేసుకోండి. ఫస్ట్ అనేది ఆపేసుకొని మనం పక్కన పెట్టుకొని వేడిగా ఉన్నప్పుడు కొంచెం తాలికలు అనేవి మనకి గట్టిగా ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత కొంచెం టేస్టీగా బాగుంటాయి మెత్తగానే. తాలికలు కూడా మనకి తీయగా ఉంటాయి. బెల్లం వేసి పిండిలో బెల్లం వేసి కలుపుకున్నాం కాబట్టి తీయగా ఉంటాయి. మీకు కనుక తినే టయానికి కొంచెం చిక్కబడిపోయినట్లు కనుక అనిపిస్తే మనం కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి కలిపుకోండి, మనకి పల్చాగా ఉంటుంది. రవ్వ Undrallu లేదా రవ్వ కుడితే మనం చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు.
వీటిని
ముందుగా ఒక పెనం పెట్టుకొని మనము ఏదైనా ఒక కప్తో మటుకు మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. ఇలా ఒక కప్ తీసుకొని ఒక కప్పుతోటి 3 కప్పుల వరకు వాటర్ అనేది మనం పోసుకోవాలి. ఇలా 3 కప్పుల వరకు మనం వాటర్ని తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చిపప్పు నానబెట్టి టైం ఉంటే కనుక నానబెట్టుకోండి, లేదంటే ఇంతైనా వేసేసుకోవచ్చు. నానబెట్టుకోవడం వలన మనకి పచ్చిపప్పు అనేవి మెత్తగా ఉడికిపోయి తినడానికి చాలా బాగుంటాయి. ఇలా నానబెట్టుకున్న పచ్చిపప్పుని అలాగే కొంచెం ఉప్పును వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిదిప్పుకోవాలి. ఇలా ఒకసారి వీటన్నిటిని బాగా కలిదిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని మనకి వాటర్ అనేవి బాగా బాయిల్ అవ్వాలి. ఇలా వాటర్ అనేవి మనకి బాగా బాయిల్ అయినప్పుడు ఒకసారి మూత అనేది తీసుకొని కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇందాక మనం ఏ కప్తో అయితే 3 కప్పులు వాటర్ తీసుకున్నామో అదే కప్తో 1 కప్ వరకు బియ్యపు రవ్వని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యపు రవ్వ అనేది ఎలాంటి సూపర్ మార్కెట్లో అయినా మనకి దొరుకుతుంది, ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఇలా బియ్యపు రవ్వను అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా కలబెట్టుకొని మూత పెట్టుకొని మనం రవ్వ అనేది ఉడికించుకోవాలి. మనం ఉప్మానైతే ఏ విధంగా ఉడికించుకుంటామో అలాగే ఈ రవ్వ కూడా మనకి బాగా ఉడకాలి. ఇలా మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ మనం రవ్వ అనేది బాగా ఉడికించుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి ఉడికే కొద్దీ రవ్వ అనేది బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసుకొని మనం పక్కన పెట్టుకొని ఒక 15 నిమిషాలు కనుక పక్కన ఉంచేసుకుంటామే ఆవిరంతా పట్టేస్తుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు చెయ్యికి నెయ్యిని రాసుకొని ఇలా ఒకసారి బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉండ్రాళ్ళు అనేవి చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండ్రాళ్ళని ఇలాగా మనం చేత్తో ఇలాగ రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగిలిన పిండితో కూడా మనము అదేవిధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండ్రాళ్ళు అనేవి చేసుకుంటే మనకి ఈ రవ్వ ఉండ్రాళ్ళు అనేవి రెడీ అయిపోతాయి. వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుములని ఈరోజు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటనేది ముందుగా మనము ఒక కప్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిపప్పు అలాగే లేదా శనగపప్పు అని అంటారు.
చూద్దాం.
వీటిని ఒక గంట సేపు బాగా నానబెట్టుకోవాలి. టైం ఉంటే కనుక ఒక గంట వరకు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక పెనం పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసుకొని, నెయ్యి అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని ఇలా వేసేసుకోండి. ఈ పచ్చి కొబ్బరిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కనుక మనము ఫ్రై చేసుకుంటే పచ్చి కొబ్బరి అనేది పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా కొంచెం పచ్చి కొబ్బరి అనేది మనకి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పచ్చిపప్పుని వాటర్ పక్కకు తీసేసి ఇలా పచ్చిపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని దీన్ని కూడా కొంచెం సేపు ఈ నెయ్యిలో అనేది వేగనివ్వండి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక కప్కి 1/4 వరకు మనం ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేవి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది వేసేసుకొని మనకి మూత పెట్టేసుకొని మనకి పచ్చిపప్పు అనేది బాగా ఉడికిపోయే విధంగా చూసుకోవాలి. ముందుగా నానబెట్టుకోవడం వలన మనకి పచ్చిపప్పు అనేది ఇప్పుడు చాలా తొందరగా ఉడుకుతుంది. ఇక్కడ నేను చూపిస్తుండగా మనము గెంటెతో కానీ చేత్తో కానీ నొక్కినప్పుడు కొంచెం పలుకులుగా అయిపోతే గనక మనకి పచ్చిపప్పు అనేది ఉడికిపోయినట్టే. ఇలా ఒకసారి ఉడికిపోయిన తర్వాత మనము తురుము పెట్టుకున్నటువంటి బెల్లాన్ని ఒక కప్ వరకు తీసుకోండి. ఆల్రెడీ కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ అనేవి యాడ్ చేసుకోకుండా మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. ఒక కప్ వరకు మనము ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం అనేది యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం అనేది మనకి పూర్తిగా కరిగిపోవాలి. ఇలా కలదిప్పుకుంటూ ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని మనం బెల్లాన్ని అంతటిని బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత మనం ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్తో ఒక కప్ వరకు బియ్యపిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండి అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంత బాగా కలిసిపోయే విధంగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ అనేది తప్పకుండా సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా మనకి పిండంతా కలుపుకుంటూ ఉంటుంటే పిండి ఇక్కడికి ఇలాగా దగ్గరగా వచ్చేస్తుంది. ఇలాగే మనం కలిపుకుంటూ ఉంటే పిండి అనేది బాగా పట్టేసి ఇలాగా ముద్దలాగా అయిపోతుంది. ఇలాంటప్పుడు స్టవ్ అనేది ఆపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మనము గోరువెచ్చగా ఉన్నప్పుడు మరి పూర్తిగా చల్లారిపోనకూడదు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేతికి నెయ్యిని అనేది రాసుకొని పిండిని పొడి పొడిగా లేకుండా ఇలాగ చక్కగా కలిపేసుకోవాలి. మీకు కనుక వాటర్ సరిపోనట్టు అనిపిస్తే కనుక కొంచెం వేడి నీళ్ళు అనేవి ఇందులోకి యాడ్ చేసుకుంటూ పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన పిండికి మనము కుడుములని కానీ ఏమైనా షేప్లు చేసుకున్నప్పుడు పగిలిపోకుండా కరెక్ట్గా సరివస్తాయి. ఇలా కలుపుకున్న పిండికి మళ్ళీ ఒకసారి చేతికి నెయ్యిని రాసుకొని ఇలాగా రౌండ్ షేప్ అనేది మనం చేసుకుందాం. ఇలా కొంచెం పిండిని తీసుకొని చేతులతోటి ఇలా అనుకొని ఇలా కనుక మనం తిప్పుకున్నామంటే మనకి రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా రౌండ్ షేప్లో వచ్చిన తర్వాత తీసి ఒక పక్కన పెట్టేసుకోండి ఒక ప్లేట్లో. అలాగే మిగిలినవి మనకు 3 కానీ 5 కానీ చేసేసుకొని ఉంచుకోండి. సెకండ్ షేప్ వచ్చేసి మనం మోదకాలు అనేవి చేసుకుందాము. The same అలాగే రౌండ్ లాగా చేసేసుకొని ఇలా రౌండ్గా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితోటి ఇలా పైకి కనుక మనం కొంచెం ఫ్రెష్ చేసామంటే మనకి మోదకం షేప్ అనేది వస్తుంది. అలాగే స్పూన్ వెనక వైపు నుంచి ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా కనుక మనం పెట్టేసుకున్నామంటే కరెక్ట్గా మనం మోల్డ్స్ అనేవి ఏమి యూజ్ చేయకుండా కరెక్ట్ మోదకం షేప్ అనేది చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని మూడోది వచ్చేసి మనం అప్పంగా చేసేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చేసుకొని కొంచెం చేతుల పైన కనుక ఇలా ప్రెస్ చేసుకున్నామంటే అప్పంగా అయిపోతుంది. ఇలా దీన్ని కూడా అప్పంలా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని 3 కానీ 5 కానీ ఇలాగా చేసేసుకొని రెడీగా ఉంచుకోండి. నాలుగో షేప్ వచ్చేసి ఇలా కొంచెం పిండిని తీసుకొని ఇలా మనం ఏళ్ళతో కనుక గట్టిగా వత్తామంటే ఇలా మనకు ఒక షేప్ అనేది వచ్చేస్తుంది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని మనకు కావాల్సినన్ని చేసి పెట్టుకోండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా మనకు నచ్చిన షేప్స్ అనేవి చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనము ఆవిరి పెట్టుకోవడానికి వీలుగా ఉండేటటువంటి పాత్రను ఒకటి తీసుకొని ఆ ప్లేట్ మీద ఇలా వీటన్నిటిని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర అనేది పెట్టేసుకొని అందులోకి అర లీటర్ వరకు వాటర్ అనేవి పోసుకోవాలి. ఇలా వాటర్ అనేవి కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందు చేసి పెట్టుకున్నటువంటి వీటన్నిటిని ఇందులోకి పెట్టేసుకొని ఒక 15 నిమిషాల వరకు బాగా ఆవిరి పట్టించాలి. ఇలా ఆవిరి పట్టిన తర్వాత మనకి 15 నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత కనుక తీసుకున్నామంటే మనకి ఈ బెల్లం కుడుములు కానీ అన్నీ కరెక్ట్గా ఉడికిపోయి ఉంటాయి. ఒకసారి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకి ఆవిరి అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారా కుడుములు అనేవి ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఈ మోదకాలు అనేవి మనము ఈ వినాయక చవితికి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. ఒకసారి నేను చెప్పినట్టుగా కనుక ట్రై చేయండి. మోదకాలు అనేవి చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఒక కప్ వరకు పచ్చి కొబ్బరి తురుముని ఇలా తీసుకోండి. ఇలా సన్నగా తురుముకున్నటువంటి పచ్చి కొబ్బరిని తీసుకొని అలాగే ఏ కప్పుతో అయితే మనం పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ వరకు బెల్లాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా ఇలా మనం ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల బెల్లం అనేది కరిగిపోయి ఆ బెల్లం అనేది మనకి కొబ్బరికి బాగా పడుతుంది. ఇలా కలిపుకుంటూ ఉంటే బెల్లం అనేది మనకి ఒక 5 నిమిషాలకి కరిగిపోయి కొబ్బరికి బాగా పట్టేస్తుంది. ఇలా ఒక 5 నిమిషాలకి మనకి ఉడిపోతుంది. స్టవ్ అనేది ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారేలోపు ఇంకొక కళాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం అనేది వేసేసుకొని, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది ఇందులోకి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలిసే విధంగా కలబెట్టేసుకొని మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత కొంచెం వాటర్ అనేవి బాయిల్ అయ్యేంత వరకు మనం కాగబెట్టుకోవాలి. ఇలా వాటర్ అనేవి కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి ఏ కప్తో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు పొడి బియ్య పిండిని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా బియ్య పిండి అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా పిండి అనేది వాటర్ అంతా బాగా పీల్చేసుకొని మనము ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనము ఒకసారి స్టవ్ అనేది ఆపేసుకోవాలి. ఇలా స్టవ్ అనేది ఆపేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలిదిప్పుకొని మూత అనేది పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి 5 నిమిషాల తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒకసారి మూత అనేది తీసేసి చేతికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ రాసేసుకొని పిండి అంతటిని ఒకసారి బాగా దగ్గరకు వచ్చే విధంగా కలుపుకోవాలి. మనకు కనుక వాటర్ సరిపోయి కొంచెం పొడి పొడిగా ఉందనిపిస్తే వేడి నీళ్ళు అనేవి కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని బాగా దగ్గరగా ఒక ముద్దలాగా అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇందాకలా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి దీన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా ఈ పిండిని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా గుండ్రంగా చేసుకున్న దాన్ని ఈ రెండు వేళ్ళ సహాయంతో ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో గుంతగా ఇలాగా చేసుకోవాలి. మనం తీసుకున్న పిండి అనేది మధ్యలో పెట్టుకోవడానికి కొంచెం గుంతలాగా ఇలా వేళ్ళ సహాయంతో చేసుకోవాలి. మీరు కూడా ఇదే విధంగా ఈ రెండు చేతుల సహాయంతో ఇలాగా గుంతలాగా చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందాకలా మనం చేసి పెట్టుకున్నటువంటి ఈ కొబ్బరి తురుముని ఇందులోకి పెట్టేసుకొని ఈ కొబ్బరి అనేది మనకి బయటికి రాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా పిండి అనేది బయటికి రాకుండా అదేవిధంగా మొత్తాన్ని ఇలా క్లోజ్ చేసుకొని పైకి ఇలాగా ఒత్తుకున్నాం అనుకోండి, మనకి మోదకం షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా అనుకుంటే మనకి ఎక్స్ట్రా కనుక పిండి ఏదన్నా ఉంటే పైకి వచ్చేస్తుంది. ఆ పిండిని మనము పక్కకు తీసేసుకొని మోదకం షేప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పైన ఇలాగా కొంచెం మోదకం షేప్ అనేది రావటానికి ఇక్కడ మోదకం షేప్ లాగా రావటానికి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్పూన్ వెనక భాగం నుంచి మనం ఇలాగ పెట్టేసుకుంటే కనుక మనకి కరెక్ట్గా మోదకం షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోండి. అలాగే మిగిలిన పిండితో మిగిలిన వాటన్నిటిని కూడా అలాగే ప్రిపేర్ చేసుకొని ఆవిరి పెట్టుకోవడానికి మీకు ఏది వీలుగా ఉంటే అలాగా ఒక ఆవిరి గిన్నెని కానీ లేదంటే ఇలా చిల్లుల గిన్నెలో అయినా కానీ ఇలా పెట్టుకోవచ్చు. నాకు ఇక్కడైతే ఆవిరి పెట్టుకోవడానికి ప్లేట్ ఉంది కాబట్టి అందులో పెట్టేసుకుంటున్నాను. ఇలా ఇడ్లీ పాత్రను కానీ ఏదైనా ఒక గిన్నెని కానీ తీసుకొని అందులోకి అర లీటర్ వరకు వాటర్ అనేది పోసుకొని మూత పెట్టేసుకొని వాటర్ అనేవి కొంచెం బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం ఇందాకలు పెట్టుకున్నటువంటి మోదకాలని ఇందులో పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టేసుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇలా 10 నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వేడివేడిగా తీసి పక్కన పెట్టేసుకొని వేడి మీద ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారిన తర్వాత వీటిని మనము వేరే ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి వేడిగా ఉన్నాయి కదండి. ఇలా వేడిగా అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలకి మనం ఇట్లా పట్టుకొని చూస్తే మనకి కరెక్ట్గా అనేవి ఉడికిపోయి ఉంటాయి. ఇలా ఉడికిన వాటన్నిటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని మోదకాలు అనేవి రెడీ అయిపోయాయి.
చాలా సింపుల్గా
ఇలా రెడీ అయిపోయి
వీడియోలో ఈ వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళతోటి ఈరోజు మనము ఉండ్రాళ్ళ పాయసం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది చూద్దాం.
ముందుగా
ఇక్కడ పచ్చిపప్పుని ఒక గంట వరకు కానీ అరగంట వరకు కానీ నానబెట్టుకోండి. ఇలా మనం పచ్చిపప్పు నానబెట్టుకోవడం వల్ల మనకి తొందరగా ఉడుకుతాయి.
ఇలా పచ్చిపప్పు నానబెట్టుకుని
ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి అనేది పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసుకోండి. ఇలా నెయ్యి అనేది వేసుకున్న తర్వాత మనము నెయ్యిని కొంచెం కరగనివ్వాలి. ఇలా మనకి నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఇలా జీడిపప్పుని, అలాగే ఇందులోకి టేస్ట్ కోసం ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వీటన్నిటిని ఒకసారి బాగా కలిపుకుంటూ ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. మనకి కలర్ అనేవి చేంజ్ అయిపోవాలి. ఇలా కలిపుకుంటూ మనకి ఇవన్నీ ఇలా కలర్ చేంజ్ అయిపోయినప్పుడు మనం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ఇందులోకే మనం నానబెట్టుకున్నటువంటి పచ్చిపప్పులో ఉన్న వాటర్ని వంపేసుకొని సగం పచ్చిపప్పు వరకు ఇందులోకి వేసేసుకోండి. ఇలా పచ్చిపప్పు అనేది వేసుకున్న తర్వాత మీరు మెజర్మెంట్స్ కోసం ఒక కప్ అనేది పెట్టుకుంటే మనకి ఇది చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఇందులోకి 3 కప్పుల వరకు మనము వాటర్ తీసుకోవాలి. నేను చూపించే కప్తోనే అన్ని మెజర్మెంట్స్ చెప్తాను. ఇందులోకి చిటికెడు ఉప్పు అనేది వేసేసుకొని 2 స్పూన్ల వరకు బెల్లం అనేది వేసుకోవాలి. ఇలా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం అంతా పూర్తిగా కరిగిపోవాలి. ఇలా బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు మనకి వాటర్ అనేవి బాగా మరగాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాటర్ అనేవి కొంచెం బాగా మరుగుతున్నప్పుడు ఇందాక మనం ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్ వరకు బియ్య పిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్య పిండిని యాడ్ చేసుకొని ఉండలు అనేవి లేకుండా ఇలాగా పిండి అంతటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మధ్యలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకోండి. పిండి అనేది మనకి అడుగంటకుండా చేతులకు కూడా తగలకుండా చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి పిండిని బాగా కలుపుకొని స్టవ్ అనేది ఆపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మనం మందంగా ఉండేటటువంటి ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి మనం ముందుగా ఏ కప్తో అయితే మెజర్ చేసుకుంటున్నామో అదే కప్పుతోటి ఇలా 4 కప్పుల వరకు మనం వాటర్ అనేవి తీసుకోవాలి. ఇలా వాటర్ అనేవి పోసుకున్న తర్వాత ఇందాకలా మనం కొంచెం పచ్చిపప్పు పక్కన పెట్టేసుకున్నాం కదండి, ఆ పచ్చిపప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఒక కొంచెం పచ్చిపప్పు అనేవి ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇందాక మనం తీసి పెట్టుకున్న దాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ రాసుకొని పిండంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పిండంతా బాగా ముద్దగా అయిపోయే విధంగా కలుపుకోవాలి, లేదంటే మనకి ఉండ్రాళ్ళు అనేవి ఇరిగిపోతూ ఉంటాయి. ఇలా తీసుకున్న తర్వాత మనం కొంచెం పిండిని అనేది తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా మనం పిండిని తీసుకుంటూ ఇలా మనకి నచ్చిన సైజులో చిన్న చిన్న ఉండ్రాళ్ళు అనేవి చేసేసుకోవాలి. ఇలా పిండి అంతటితోటి అదేవిధంగా మనము ఉండ్రాళ్ళు అనేవి చేసుకోవాలి. ఇలా చేసేసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి కొంచెం పచ్చిపప్పు అనేవి ఉడికిపోయి ఉంటాయి, వాటర్ కూడా బాగా కాగుంటాయి కాబట్టి మనము రౌండ్గా చేసుకున్నటువంటి ఉండ్రాల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా ఉండ్రాలన్నింటినీ ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిదిప్పుకొని మూత అనేది పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు మనము ఉండ్రాల్ని ఉడికించుకోవాలి. ఇలా మనకి కొద్దిసేపటికి వాటర్ బాగా కాగిపోయి ఉండ్రాలు కూడా ఉడుకుంటాయి. ఇలా ఒక ఉండ్రాన్ని తీసుకొని మనము ఏదన్నా కత్తిని కానీ లేకపోతే ఇలాగ గంటతో కానీ మనం ఆఫ్ చేసుకుంటే లోపల కూడా మనకి ఉడికాయో లేదో తెలుస్తుంది. ఉడకలేదనుకుంటే ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా ఉడికిపోయాయి. అలా ఉడికిపోయినప్పుడు ఇందాక సేమ్ ఏ కప్ అయితే తీసుకున్నామో అదే కప్ తోటి ఒక కప్ వరకు బెల్లాన్ని నేను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం అన్ని యాడ్ చేసుకొని బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందాక మనము ఉండ్రాలకు చేసుకున్న పిండిలో కొంచెం పిండిని పక్కన పెట్టుకోమన్నాను కదండి, అందులో పాలను కానీ నీళ్ళని కానీ పోసుకొని ఉండలు అనేవి ఏమీ లేకుండా ఇందులోకి మనం యాడ్ చేసుకొని ఒకసారి కలిదిప్పుకొని మూత పెట్టేసుకొని ఇలా ఉడకనివ్వాలి. ఈ పిండి ఇందాక మనం వేసుకున్న పిండి వల్ల పాయసం అనేది చిక్కబడుతుంది. ఇలాగా మనకి కొద్దిసేపటికి చిక్కబడిపోయి ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆపేసుకొని పక్కన పెట్టుకొని కాచి చల్లార్చినటువంటి పాలని ఇందులోకి హాఫ్ లీటర్ వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత మనం కొంచెం మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి.
మనం ముందుగా
వేపు పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒకసారి అందరినీ బాగా కలుపుకొని స్టవ్ అనేది ఆపేసుకోండి. ఇందులోకి మనం ఎండు కొబ్బరిని వేసుకున్నాం కాబట్టి ఎండు కొబ్బరి మధ్య మధ్యలో తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఈ వినాయక చవితికి వినాయకుడికి ఇలాగా ఉండ్రాలతోటి చాలా సింపుల్గా పాయసాన్ని చేసి పెట్టండి. మనకి ఈ పద్ధతిలో కనుక చేస్తే పాలనేవి ఇరిగిపోకుండా చక్కగా వస్తాయి. మీరు కూడా ఈ వినాయక చవితికి ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని చేసుకొని ప్రసాదంగా పెట్టండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.